హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Saimedia. Friends, ఇప్పుడే అందిన వార్త, వీటి ధరలు భారీగా తగ్గింపు, సెప్టెంబర్ ఇరవై రెండు నుండి అమలు, నిర్మలా సీతారామన్ కీలక ప్రకటన. ఆ వివరాలు ఏంటి వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షతన ఢిల్లీలోని జీఎస్టీ కౌన్సిల్ యాభై ఆరవ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఈ భేటీలోని కేంద్రం ప్రతిపాదించిన జీఎస్టీ సంస్కరణలలో భాగంగా ప్రస్తుతం ఉన్న పన్నెండు శాతం, ఇరవై ఎనిమిది శాతం పన్ను స్లాబ్లను తొలగించి రెండు స్లాబ్లుగా మాత్రమే కొనసాగించనున్నారు. సవరించిన కొత్త స్లాబ్లు ఈ నెల ఇరవై రెండు నుంచి అమల్లోకి తీసుకురావాలని నిర్ణయించారు. లగ్జరీ వస్తువులపై మాత్రం నలభై శాతం పన్ను విధించాలని నిర్ణయించారు. కౌన్సిల్ సమావేశం తర్వాత మీడియాతో మాట్లాడిన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తదుపరి తరం జీఎస్టీ సంస్కరణలకు ప్రధాని నరేంద్ర మోదీ శ్రీకారం చుట్టారు. జీఎస్టీ వ్యవస్థలోని రెండు స్లాబులను మాత్రమే ఉంచాలని నిర్ణయించాం. దీనివల్ల రైతులు, సామాన్యులకు ప్రయోజనాలు లభిస్తాయి. ముఖ్యంగా వ్యవసాయ, వైద్య రంగాలకు ఊరట లభిస్తుంది. సామాన్యులు, పేదలు కొనుగోలు చేసే వస్తువులపై ఇక నుంచి ఐదు శాతం, మిగిలిన వాటిపై పద్దెనిమిది శాతం జీఎస్టీ ఉంటుందని చెప్పారు. సమావేశంలో తీసుకున్న పూర్తి నిర్ణయాలను గురువారం బహిరంగంగా ప్రకటించే అవకాశం ఉంది. ఏ వస్తువులపై రేట్లు తగ్గాయో మనం ఇక్కడ తెలుసుకుందాం. రోజువారీ ఉపయోగించే ప్యాక్ చేయని ఆహార పదార్థాలపై ఎలాంటి పన్ను ఉండదు. వ్యక్తిగత జీవిత బీమా ఇన్సూరెన్స్లో జీఎస్టీ నుంచి మినహాయింపు ఇచ్చారు. మ్యాప్లు, చార్ట్లు, గ్లోబల్ పెన్సిల్స్, షార్ప్నర్స్, క్రేయన్స్, నోట్బుక్లు, ఎరేజర్స్ వంటి వస్తువులపై పన్నెండు శాతం నుంచి ఉన్న జీఎస్టీని తొలగించారు. ఇక రోజువారీ ఉపయోగించే నిత్యావసరాల వస్తువులపై కూడా జీఎస్టీని తగ్గించారు. అవి ఏంటి ఇక్కడ మనం తెలుసుకుందాం. వెన్న, నెయ్యి, చీజ్, జాములు, సాసులు, సూపులు, పాస్తా, నామ్కిన్లపై ఐదు శాతం తగ్గించారు. ఇంకా అలాగే బాదం పప్పు, పిస్తా పప్పు, డ్రై ఫ్రూట్స్ మీద, ఇంకా పాలు, పన్నీరు, పరాటాలు, రోటీల మీద కూడా తగ్గించారు. ఇంకా రైతుల వ్యవసాయ రంగంలో కూడా పన్ను అనేది తగ్గించారు ఫ్రెండ్స్. ట్రాక్టర్ల టైర్లు, విడి భాగాలు పైన ఐదు శాతం, ట్రాక్టర్లు కొనుగోలు చేసేవారికి ఐదు శాతం, అలాగే పురుగుల మందుల మీద కూడా జీఎస్టీ అనేది తగ్గించారు ఫ్రెండ్స్. ఇంకా ఆరోగ్య సంరక్షణ మీద కూడా జీఎస్టీ రేట్లు అనేది తగ్గించారు. ప్రాణాలను రక్షించే మందుల పైన కూడా ఐదు శాతం తగ్గించారు ఫ్రెండ్స్. అలాగే థర్మామీటర్ పైన కూడా ఐదు శాతం, ఇంకా చాలా రకాల ఆరోగ్య సంరక్షణ పైన కూడా తగ్గించారు. ఇంకా ఇతర వస్తువులపైన చూసుకుంటే కనుక సిమెంట్ మీద పద్దెనిమిది శాతం, మార్బుల్, గ్రానైట్స్, బ్లాక్స్ మీద ఐదు శాతం, పర్యావరణ అనుకూల నిర్మాణ వస్తువులపైన ఐదు శాతం వస్తు జీఎస్టీ అయితే తగ్గించారు.